హాయ్ హలో అండి, welcome back to Vijayawada auction properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ భవానీపురం ప్రైమ్ లొకేషన్లో మనకి జీ ప్లస్ వన్ అందమైన బిల్డింగ్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో మనకు ఒక ఆఫర్ ప్రైస్ కింద అని చెప్పొచ్చు. కేవలం పాతిక లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది Vijayawada city Bhavanipuram hundred feet bypass road నుంచి మనకి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఊర్మిళానగర్ ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఇక్కడ మైనస్ ఏంటంటే ఈ బిల్డింగ్కి వీధి పోటు అనేది ఉందండి. అది మనకి వీధి పోటు పరంగా సెంటిమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదనుకుంటే ఒకసారి చూడండి ఈ ప్రాపర్టీని. సో మనకి ఇది ముప్పై నాలుగు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న అందమైన జీ ప్లస్ వన్ బిల్డింగ్ అనమాట అండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చింది. సో ఇక్కడ చూడొచ్చు, ఎంట్రన్స్ సింహద్వారానికి పై వరకు కూడా గోడలకి టైల్ ఫినిషింగ్ అనేది చేశారు. ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేకుడ్ సింహద్వారం అనేది ఇచ్చారండి. సో ఇప్పుడు మనం లోపలైతే ఎంటర్ అవుతున్నాము. ఎంట్రన్స్ ఇక్కడ మనకి కిచెన్, ఓపెన్ కిచెన్ ఇచ్చారు. దాని తర్వాత బెడ్రూమ్ అనమాట అండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి మార్బుల్ ఫ్లోరింగ్ అయితే చేయడం జరిగింది. చుట్టూ వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ అనేది పెట్టి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇవ్వడం జరిగిందండి. వెంటిలేషన్ పరంగా కూడా విండో అనేది ఉందన్నమాట. సో మనకి గ్యాస్ కట్ ఇచ్చారండి. గ్యాస్ కట్కి పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ చేశారు. అలానే పిఓపి సీలింగ్ కూడా చేయించిందనమాట. కబోర్డ్ వర్క్ కూడా చేయించారండి. సో ఇది మనకి మాస్టర్ బెడ్రూమ్ అనమాట. సో ఇక్కడ హైడ్రాలిక్ కబోర్డ్ వర్క్ కూడా చేయించారు. అలానే క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించిందండి. సో చూడొచ్చు మీరు, సిక్స్ బై సిక్స్ బెడ్ వేసిన ఇంకా స్పేషియస్ లాగా ఉండేలాగా బెడ్రూమ్ అయితే డిజైన్ చేశారనమాట. సో మనకి యాస్టీజ్ ఇలానే పై విధ పై ఫ్లోర్లో కూడా ఉంటుంది అనమాట అండి. సో మనకి పై కూడా హాలు, అదేవిధంగా బెడ్రూమ్ అయితే వస్తుంది అనమాట. సో ఇప్పుడు మనకి ఇది ముప్పై నాలుగు గజాల్లో దగ్గరుండి కట్టుకున్న జీ ప్లస్ వన్ బిల్డింగ్ అనమాట అండి. సో ఇప్పుడు మనకి ఇది కేవలం ఇరవై ఐదు లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. ఇప్పుడున్న మార్కెట్ వాల్యూని బట్టి ఆప్షన్లో రేట్ అనేది ఇంక్రీజ్ అయిద్దండి. అది ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు అవ్వచ్చు, ఇరవై ఏడు అవ్వచ్చు, లేదా ముప్పై వరకు కూడా వెళ్ళొచ్చండి. ఇంట్రెస్ట్ ఉంటే కానీ స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలతో పాటు లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో మనకి ఇది ఫస్ట్ ఫ్లోర్ అనమాట అండి. ఇక్కడ మనకి ఎలివేషన్కి స్టీల్ రైలింగ్ పైప్స్ అనేవి ఇచ్చారనమాట. ఏరియా పరంగా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియానే అనమాట అండి. కాకపోతే దీనికి మైనస్ ఏంటంటే రోడ్డు సోల్ వస్తుందండి. అది మనకి ఇబ్బంది లేదు అనిపిస్తే ఒకసారి చూడొచ్చు ప్రాపర్టీని మనం. సో రెంట్కి ఇచ్చుకున్నా కానీ సుమారుగా మనకి ఎనిమిది వేల దాకా రెంట్స్ అనేవి వస్తాయండి. సో చూస్తున్నారు కదండి, సేమ్ యాస్టీజ్ పైన కూడా ఇలానే ఉందన్నమాట. గ్యాస్ కట్ ఇచ్చారు, పై వరకు టైల్ ఫినిషింగ్ చేశారు. అదేవిధంగా కబోర్డ్ వర్క్ కూడా చేశారండి. పిఓపి సీలింగ్ కూడా చేస్తుందన్నమాట. వెంటిలేషన్ పరంగా విండో కూడా ఇచ్చారనమాట. అలానే బెడ్రూమ్లోనే మనకి అటాచ్డ్ బాత్రూమ్ అనేది ఇచ్చారు. బెడ్రూమ్లో కూడా మనకి కబోర్డ్ వర్క్ అయితే చేయించారండి. హైడ్రాలిక్ పైన పిఓపి సీలింగ్ కూడా చేయించారనమాట.
సో మనకి ఇప్పుడు ఇది ఒక ఆఫర్ ప్రైస్ అని చెప్పుకోవచ్చండి. ఎవరైతే తక్కువ బడ్జెట్లో హౌస్ చూసేవారికి ఇది మంచి ఆపర్చునిటీ అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉందన్నమాట అండి. ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. సో మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు అలానే మీ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.